నారా లోకేష్ చేపట్టిన యువగళం పాదయాత్ర రాష్ట్ర భవిష్యత్తును మార్చేసిందని అసెంబ్లీ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు తెలిపారు.
గాజువాక సమీపం యాదవ జగ్గారాజుపేటలో వేంచేసి ఉన్న శ్రీ వైభవ వెంకటేశ్వర స్వామిని రాష్ట్ర మంత్రి నారా లోకేష్ దర్శించుకున్న కార్యక్రమంలో అయ్యన్న పాత్రుడు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కాసేపు ఆయన మీడియాతో ముచ్చటించారు. లోకేష్ చేపట్టిన పాదయాత్ర ద్వారా ప్రజల్లో చైతన్యాన్ని నింపి రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడటానికి ఎంతగానో కారణమైందని అన్నారు. పాదయాత్రలో అడుగడుగున అన్ని వర్గాల ప్రజలను కలిసి వారి కష్టాలను తెలుసుకుని గొప్ప నాయకుడిగా లోకేష్ ఎదిగారని కొనియాడారు. ఇటీవల దావోస్లో లోకేష్ పర్యటన చేసిన క్రమంలో అక్కడి పెట్టుబడిదారులతో ఆయన సమావేశమై రాష్ట్రానికి కావలసిన ఆర్థిక వనరులపై చర్చించారని గుర్తు చేశారు. దేశంలోని పారిశ్రామిక దిగ్గజాలను ఏపీ వైపు చూసేలా లోకేష్ తీసుకుంటున్న చొరవ అభినందనీయమని పేర్కొన్నారు. తోటి శాసనసభ్యుడు నందమూరి బాలకృష్ణకు పద్మభూషణ్ పురస్కారం లభించడం శుభపరిణామమని అన్నారు. ఇది తెలుగు జాతికే గౌరవం తెచ్చిందన్నారు.
ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క ఆలోచన ఉంటుంది, ఒక్కొక్క స్ట్రాటజీ ఉంటుంది. అతని స్ట్రాటజీ ఏదో నాకు తెలియదు. మరి ఏ స్ట్రాటజీ ప్రకారంగా రాజీనామా ఇచ్చాడో నాకు తెలియదు, మీకు ఏం తెలుసో నాకు తెలియదు. అంటే అతని మనసులో ఏముందో నాకు ఏం తెలుస్తుంది? అంటే దాని మీద కామెంట్ చేయడం కూడా అనవసరం.
అంటే కాకినాడ పోర్టులో జరిగిన అవినీతి పెద్ద కుంభకోణం పరంగా ఆయన పేరు ప్రస్తావన రావడం, ఆయన సంబంధాలు ఉండడం, దానివల్ల ఈ రాజీనామా చేస్తే కొద్దిగా ఆయన తప్పుకోవడానికి ఏమైనా ఛాన్స్ ఉంటుంది.
అది కాకినాడ పోర్టులో ఏం జరిగిందో మనకు తెలియదు కదా, మీకు తెలియదు, నాకు తెలియదు. అది పోలీస్ స్టేషన్లో గవర్నమెంట్ ఇన్వెస్టిగేషన్లో ఉంది. ఇన్వెస్టిగేషన్ తేలకుండా నేను ఎలా కామెంట్ చేస్తాను? అందులో స్పీకర్ హోదాలో ఉండి అసలు కామెంట్ చేయకూడదు నేను పొలిటికల్గా, అది మీకు తెలుసు. మీరు అందరూ ఏంటంటే అలా రెచ్చగొట్టి రెచ్చగొట్టి అదే వాగిద్దామని చూస్తారు మీరు.
సార్, లోకేష్ 2 ఇయర్స్ అయింది సార్. లోకేష్ పాదయాత్ర చేపట్టి 2 ఇయర్స్ అవుతుంది.
అవును,
యువగళం.
ఈ సందర్భంలో ఆయన ఇక్కడికి వస్తున్నారు. ఆయన గురించి ఏమైనా మీరు?
చాలా సంతోషం. అతను పాదయాత్ర స్టార్ట్ చేసి 2 సంవత్సరాలు పూర్తయింది. అది చాలా మంచి మంచి కార్యక్రమం. ఎందుకంటే ఆ రోజుల్లో లోకేష్ గారి పాదయాత్ర వల్ల ప్రజల్లోని ఎక్కువగా యూత్లో ఒక ఉత్తేజం వచ్చింది, ఉత్సాహం వచ్చింది. అది పార్టీ గెలుపుకి ఎంతో కారణం. ఒక రెండు కారణాలు ఇక్కడ పార్టీ గెలడానికి కారణం. ఒకటి, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ అందరం కలిసి కూటమిగా పనిచేయడం ఒక కారణం అయితే, రెండు, లోకేష్ గారి పాదయాత్ర యువతలోని ఆ లేడీస్లోని అందరిలో కూడా ఉత్తేజం వచ్చి సుదీర్ఘ పాదయాత్ర చేసి ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి ఈ రాష్ట్ర భవిష్యత్తుని కాపాడడం కోసం అతను చేసిన ప్రయత్నం అది. ఆ ప్రయత్నం సక్సెస్ అయింది. ఎందుకు సక్సెస్ అయిందంటే ప్రజలందరూ కూడా ఆశీర్వదించారు, సహకరించారు, ఆ కార్యక్రమం సక్సెస్ అయింది. ఈ అన్ని ఫలితాలు, కూటమి ఫలితం, లోకేష్ గారి సహకారం అన్నీ కలుపుకోవడం వల్ల ఈవేళ మన కూటమి ప్రభుత్వం వచ్చింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రానికి ఒక రిలీఫ్ వచ్చింది. ఇవాళ బీజేపీతో పొత్తులేటని ఆ రోజు చాలామంది మాట్లాడారు. ఇవాళ బీజేపీ ఎంత సాయం చేస్తుంది? ఇవాళ స్టీల్ ప్లాంట్ కానీ, మిగతా విషయాలు కానీ, లేదా ఆర్థిక సహాయం కానీ, పోలవరం ప్రాజెక్టుకి కానీ, లేదా మన క్యాపిటల్ సిటీకి డబ్బులు కానీ ఎన్నో వస్తాయంటే because of BJP ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి, అలాగే కూటమి ప్రభుత్వం కూడా ఉంది కాబట్టి ఇవాళ అందరం కలిసి సమైక్యంగా అందరూ ఒక ఆలోచనతో ముందుకెళ్తున్నాం. ఈ నష్టపోయిన రాష్ట్రాన్ని, 5 సంవత్సరాల రాష్ట్రం ఎంత నష్టపోయింది మీ అందరికీ తెలిసిందే, నేను కామెంట్ చేయాల్సిన లేదు. ఈ నష్టపోయిన రాష్ట్రాన్ని మళ్ళీ కాపాడుకొని పూర్వ వైభవం తీసుకురావడం కోసం మనం ప్రయత్నం చేస్తున్నాం. దానికి లోకేష్ గారి పాదయాత్ర అవనండి, కూటమి ప్రభుత్వం అందరూ కలిసి అందరూ సహకారంతో, ప్రజల సహకారంతో, ఆ భగవంతుడితో ఆశీస్సులతోటి వెళ్ళడం జరిగింది. అంచేత మీ అందరం కూడా అధికారం వచ్చిందని కాదు, ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేసి ఈ రాష్ట్ర భవిష్యత్తు కాపాడాల్సిన బాధ్యత ఈరోజు మా మీద ఉంది.
సార్, సీఎం గారు దావోస్ పర్యటనపై వైజాగ్ ఏమైనా మనకి ఏమైనా వచ్చి?
ఆఫీసు ప్రయత్నం అనేది వైజాగ్ కోసం, అనకాపల్లి కోసం, నర్సీపట్నం కోసం కాదు, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం. దావోసు నుంచి పెట్టుబడులు ఎక్కువ వస్తే రాష్ట్రంలో అనేక ఇండస్ట్రీస్ వస్తాయి, అనేక కార్యక్రమాలు జరుగుతాయి. ఇండస్ట్రీస్ వస్తే మనీ ఉత్పత్తి అవుతుంది. ఉత్పత్తి అంటే మనకు మనీ ఫ్లోటింగ్ అవుతుంది. మనీ ఫ్లోటింగ్ అయితే ఎంతో కొన్ని లక్షల మందికి ఉపాధి జరుగుతుంది. అది ముఖ్యమంత్రి గారి ఉద్దేశం. అతను వెళ్ళారు, ఆ పర్యటన సక్సెస్ అయింది. పేపర్లో చూస్తున్నాం, మీ టీవీలో చూస్తున్నాం. దేవుడి దయవల్ల ఆశీర్వాదంతో ఆ పూర్తి స్థాయిలో సక్సెస్ అయితే మన రాష్ట్ర భవిష్యత్తు భారతదేశంలోనే నెంబర్ 1గా ఉండే అవకాశం వస్తుంది.
సార్, తోటి శాసనసభ్యుడు బాలకృష్ణ గారికి పద్మభూషణ్ వచ్చింది, ఏ విధంగా?
చాలా సంతోషం అండి. పద్మభూషణ అంటే చాలామందికి వస్తాయని కాదన్నాం, కానీ బాలకృష్ణ గారి పద్మభూషణ అతను వాళ్ళు టాలెంట్ మామూలుగా వచ్చేలేదు. అతను సుమారు 100 సినిమాలు యాక్ట్ చేసి ఎన్నో సినిమాల్లో బ్రహ్మాండంగా నటించి ప్రజల మన్ననలు పొంది మంచి క్యారెక్టర్లు వేసి ప్రజల మన్ననలు పొందే కాబట్టి ఈవేళ పద్మభూషణ్ వచ్చింది. అంటే మన బాలకృష్ణ అంటే పయ్యోడేం కాదు, మన కుటుంబ సభ్యులు. ఎన్టీ రామారావు కుటుంబం మాది, అంతే కదా. ఎన్టీ రామారావు కుటుంబం అంటాను నేను, మాది ఎన్టీ రామారావు కుటుంబంలో ఒక సభ్యుడు, అంటే మా కుటుంబంలో సభ్యుడు. అతనికి పద్మభూషణ్ రావడం చాలా సంతోషంగా ఉంది. అతనికి మా మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తున్నాను.
Sir, thank you.